మొదటి మాట, సిలువ ఎందుకు? Why the cross? చెప్పండి, సిలువ ఎందుకు? నేను వివరిస్తానా? సిలువ ఎందుకు? రెండవది, the journey of the cross. సిలువను యేసు ప్రభు వారు మోసుకుంటూ వెళ్ళిన ప్రదేశాలు ఈరోజు మీతో పంచుకోవాలనుకునే పాఠం. మూడవది, సిలువ వేయబడిన జీవితము జీవించడం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు. ఆశీర్వాదం కావాలన్న వాళ్ళు అందరూ కుడి హస్తం చూపించి దేవుని మహింపరచండి. మీకు నిజంగా ఆశీర్వాదం కావాలంటే సిలువ వేయబడిన జీవితం నేర్చుకుంటే ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. టీవీ స్పాన్సర్ చేస్తే రాదు, భోజనాలకి స్పాన్సర్ చేస్తే ఆశీర్వాదం రాదు. ఇది ఒక పెద్ద మాయగాళ్ళు ఈ రోజులు ఎక్కువైపోయారు. మీరు మాకు టీవీ స్పాన్సర్ చేస్తే, ఓ వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇస్తే, లే, ఇది అంత సోది కబుర్లు అండి. నిజముగా ఎవరు దీవించబడతారో నేను చెప్పనా? Who maintain the crucified life, సిలువ వేయబడిన జీవితమును జీవించే వారిని దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు చదువుకున్న వచనములో నుండి ఎత్తుకున్న మొదటి పాయింట్ ఏంటి? సిలువ ఎందుకు? ఇప్పుడు మజ్జిగ ఎందుకు అనిపిస్తుంది? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనం ఆది కాండము నుంచి చూస్తే, మలారా మనము నమ్మిన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడిని మనిషిని పరిశుద్ధుడిగానే సృష్టించి ఏదెను తోటలో పెట్టాడు. ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా ఆదాము పాపి అయ్యాడు. ఆదామును బట్టి ఆదాము పిల్లలైన మనందరికీ జన్మ కర్మ పాపాలు సంప్ర సంప్రాప్తమయ్యాయి. ఈ జన్మ కర్మ పాపాలను బట్టి మనిషి నిత్యాగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు కనుక రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగుదని చెప్పిన ఈ దైవ వచనమును నెరవేర్చడానికి దేవాది దేవుడు నరావతారం ఎత్తి లోకమునకు వచ్చి మనందరి నిమిత్తమై కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేవడానికి సిలువ అవసరమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే సిలువ ప్రవచనముల లేఖనముల యొక్క నెరవేర్పు. ఆది కాండము మూడో అధ్యాయం పదిహేను వచనములో స్త్రీ సంతానంగా నేను వచ్చి నీ కొరకు వైరం అవుతాను సిలువలని ప్రభు చెప్పాడు. తర్వాత అవ్వాదాములు చేసిన తప్పుకు ప్రతిగా నా వైపు అందరూ చూడాలి, కత్తి ఎవరి మీద పడిందండి? యేసు ప్రభు వారి సిలువలో మూడు గంటల దాకా ఉన్నాడు. మనం ఇక్కడ మూడు గంటల దాకా ఉండాలి. మీరు వచ్చింది గంట కనుక మనం ఐదు గంటల దాకా ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇప్పుడు పడవలసిన కత్తి ఎవరి మీద పడింది? పశువు మీద పడి ఈ యొక్క చర్మపు చొక్కాయలు అవ్వాదాములకు చేయబడ్డాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? సిలువ యొక్క ఛాయ మనం ఆది కాండంలో చూసాం, అలాగే నిర్గమకాండంలో చూసాం. మనం ఈ విషయాలన్నీ ధ్యానం చేసాం. కొన్ని విషయాలు నేను టచ్ చేస్తాను ఇప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. నిర్గమకాండంలో సంహారదూత వచ్చినప్పుడు గడప కమ్మెలకు పస్కా పశువు రక్తమును పూసుకోమన్నారు. ఇక్కడ బాగా వినండి. ఇశ్రాయేలీలతో పాటు ఐగుప్తీలు, కొంతమంది వేరే దేశస్తులు కూడా ఇశ్రాయేలీలతో పాటు వచ్చారు. నాటలు ఇజ్రాయేలీలే రాళ్ళ నలభై లక్షల మందిలో కొన్ని దినుసులు ఉన్నారు ఆ ఆయా జాతుల వాళ్ళు. వీళ్ళు కూడా ఇశ్రాయేలీలతో పాటు వచ్చేసారు. వచ్చినప్పుడు మోషే చెప్పిన రక్తమును నా వైపు అందరూ చూడాలి. గ్రీకు దేశస్తులు పూసుకున్నారు, ఇస్రాయేలీలు పూసుకున్నారు, కొంతమంది ఐగుప్తీలు కూడా పూసుకున్నారు. ఇప్పుడు రక్తమును చూసి సంహారదూత దాటి వెళ్ళాడు. లోపల ఉన్నది యూదుల, గ్రీకు దేశస్తుల, అన్యజనుల అని చూడాల సంహారదూత ఏం చూశాడు చెప్పండి? రక్తమును చూశాడు. ఈ రక్తమును చూసి దాటి వెళ్ళడం ద్వారా ఎవరికి రక్షణ వచ్చింది? యూదుడని, గ్రీసు దేశస్థుడని భేదము లేదు. నమ్ము ప్రతి వానికి రక్షించుటకు సువార్త దేవుని శక్తి అయి ఉన్నది. అంటే ఇప్పుడు మనము ఏమి ఆశ్రయించి బ్రతుకుతున్నాము? రక్తాన్ని. ఇది మనము పాత నిబంధనలు మనం నేర్చుకున్న పాఠం. రెండవది సిలువ మనకి ఎందుకంటే దేవునికి మహిమ కలుగును గాక. ఒక అద్భుతమైన వచనాన్ని మనం డిస్కస్ చేద్దాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం, why we need the cross. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగవ వచనం రెండవ లైన్ నుంచి చదువుతున్నానండి. ధర్మశాస్త్ర సంబంధమైన విధి, బా ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని, నా వైపు చూడండి అందరూ, నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి. నెక్స్ట్ వచనానికి వద్దాం. ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. తమ్ముడు జాన్ వినండి రెండు మాటలు. యేసయ్య సిలువలో సిలువ వేయబడ్డారు, అవునా? ఓకే. సిలువ ఎందుకు అనే దానికి ఒక మంచి వచనం ఇప్పుడు తీసుకుందాం. సిలువలో దేవుడు శిక్షను విధించాడు. దేనికి? పాపమునకు. మనకి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు శ్రమ పడుతున్నట్టుగా ఒక కోణములో కనబడుతున్నను దేవుని ప్రణాళిక సిలువలో దాచబడినది ఏమిటంటే ఆయన పాపమునకు పరిహార నిమిత్తమై పాపమునకు ఆయన శరీరమందు దేనికి శిక్ష విధించాడండి? పాపమునకు. పాపమునకు. ఇప్పుడు పాపము పోవాలి అంటే ఏమి కావాల్సి వచ్చింది? శరీరము కావాల్సి వచ్చింది. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య ఉన్న సుష్మా సిస్టర్ గారు టచ్ చేశారు. సెకండ్ కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో పాపమెరుగని ఆయనను, సీతమ్మ గారు వినాలి, పాపమెరుగని ఆయనను మన కోసము దేవుడు ఆయనను పాపముగా చేసెను. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయన నీతిమంతుడు. అయితే ఇప్పుడు నేను పాపిని, పాపి యొక్క పాపము పోవాలి అంటే నా పాపములను మీద వేసుకునేవాడు కావాలి. ఆ పాపములను మీద వేసుకోవడానికి పాపమెరుగని ఆయన మన కొరకు పాపిగా సిలువలో చేయబడ్డాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. యెషయా ప్రవచన గ్రంథం యాభై మూడులో ఒక అద్భుతమైన వచనం ఉందండి, టచ్ చేద్దాం. యెషయా ప్రవచన గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనములో మూడవ మాట, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిన. దేవునికి స్తోత్రము కలుగును గాక. అంటే ఆరవ వచనము మూడవ లైన్, యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. యోహాను కూడా అంటున్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని. He bare our sins. మన పాపములను ఆయన మీద వేసుకున్నాడు. మీద వేసుకుని ఏం చేశాడు? పాపమునకు శిక్ష విధించాడు. పాపమునకు శిక్ష ఎలా విధించాడు? పాపము వలన వచ్చి జీతం చెప్పండి, మరణము. ఇప్పుడు మరణము యేసయ్య తీసుకొని పునరుత్థానము ద్వారా ఆయన పాపమునకు శిక్ష విధించాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడని మరణపు కోటలోనికి దూకి మరణపు ముళ్ళను విరిచి ఆయన పునరుత్థానము ద్వారా శిలువ ద్వారా దేనికి శిక్ష విధించాడండి? పాపమునకు శిక్ష విధించాడు. ఇప్పుడు పాపమంతా ఎక్కడ వేయబడింది? భూమికి ఆకాశమునకు నడుమ గొల్గొతా పర్వతము మీద వేలాడుతున్న యేసుక్రీస్తు ప్రభువారి మీద ఆది ఆదాము నుండి ఆఖరి మానవుడి కొరకు ఎన్ని పాపాలు ఉన్నాయో, ఎన్ని రోగాలు ఉన్నాయో, ఎన్ని శాపాలు ఉన్నాయో అన్ని యేసయ్య మీద వేయబడ్డాయి. అందుకే మనం అతనిని చూడనొల్లని వాడుగాను, మనము అతని యందు స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని ఎన్నిక చేయక తృణీకరించితిమి. కారణం, ఒక్క రోగం వచ్చినోడిని, క్యాన్సర్ వచ్చినోడిని చూడండి మీరు ఎట్లా ఉంటాడు, బ్రహ్మాండంగా ఉండవు అంటామా? జ్వరం వచ్చినోడు ముఖమే మనం చూడలేమండి. లోకములో మనుషులకు వచ్చిన ప్రతి రోగము, ప్రతి పాపము, ప్రతి శాపము poured out from the heaven on the cross of Christ. పరలోకము నుండి మనుషుల యొక్క పాపమంతా యేసు ప్రభు వారి మీద మోపబడింది. అందుకు ఆయన బలవంతుడైన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. ఆయన బాధింపబడి నోరు తెరవలేదు. కారణం ఎందుకని? ఆయన పాపములను భరించడానికి వచ్చాడు. ఇప్పుడు రోమపత్రికలో మనం తీసుకున్నాము, ఆయన తన శరీరమందు దేనికి శిక్ష విధించాడండి? పాపమునకు శిక్ష విధించి పునరుత్థానము ద్వారా పాపము నుండి మనల్ని అందరినీ యేసయ్య విడిపించాడు. That's why we need the cross. ఒకవేళ మరణమే కావాలంటే రెండు నిమిషాలు చచ్చిపోవచ్చు ఉరేసుకొని.
కానీ ఉరేస్తే రక్తము కారదుగా. రక్తము చిందింపకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. రక్తము చిందింపకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. రండి మునుగుడిందు పాప శుద్ధి చేయును, రండి మునుగుడిందు పాప శుద్ధి చేయును, చేయును శుద్ధి, చేయును శుద్ధి, చేయును శుద్ధి, చేయును శుద్ధి. అందరూ పాడదాం. చేయును శుద్ధి, చేయును శుద్ధి, చేయును శుద్ధి, చేయును శుద్ధి. పొర్లి పొర్లి పారుతుంది కరుణా నది, కల్వరిలో తీరు తీరామది. విశ్వ పాపములను మోసే యాగ పశువిదే, యాగ పశువిదే, యాగ పశువిదే. విశ్వ పాపములను మోసే పాడాలి. యాగ పశువిదే, యాగ పశువిదే. కోసి చీల్చి ఒదయై పారే యేసు రక్తము, కోసి చీల్చి ఒదయై పారే యేసు రక్తము, రక్తము, రక్తము. మనందరం కలిపి ప్రభు రక్తము ఇదిగో విశ్వాసంతో స్వతంత్రించుకోండి. రక్తము, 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 యేసు రక్తము. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. Without shedding of blood there is no forgiveness of sin. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పుణ్యం దానం పరిహారం. రక్తమే ఎందుకు కావాలి? జాంకాయలు పెట్టొచ్చుగా. రక్తము దేహమునకు ప్రాణం. పండు తిను తినమని నిశ్చయముగా చచ్చాడు. ఇప్పుడు చచ్చినోడు బతకాలంటే ప్రాణం కావాలి. అతిక్రమముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఎఫెసీ పత్రిక రెండు మొదటి రెండు వచనం, జీవించుచున్నావన్న పేరు ఉన్నది కానీ నీవు మృతుడవే. ఇప్పుడు ఈ మృతుడైన మనిషి, చచ్చిపోయిన మనిషి, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనిషి మళ్ళీ తిరిగి జీవించాలి అంటే రక్తము కావాలి. రక్తములో ప్రాణం ఉంది. ప్రాణమును ధారపోయడానికి యేసు లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకు సర్వమానవాళి రక్షణ కొరకు సిలువ అవసరమైనది.
అందుకే యేసయ్య మరియతో చెప్పాడు, మరియా నీవు ఉత్తమమైనది, అవసరమైనది, తీసివేయబడినది ఎన్నుకున్నావు, అదే కలువరి సిలువ. దేవునికి స్తోత్రము కలుగును గాక. రోజు బేతనియ ఇంటికి వెళుతున్నది యేసయ్య అనుకుంటున్నారండి. యేసయ్య కాదు, సిలువ వేయబడిన యేసయ్య. అందుకనే యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకులు జ్ఞానము వెతుకుతున్నారు. But we preach the Christ him crucified. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఎందుకని? పాపం పోవాలంటే రక్తము కావాలి. రక్తము చిందించబడాలంటే ఆయనకి దేహం కావాలి. ఆయనకి దేహం కావాలంటే శరీరధారిగా రావాలి. ఆ దేహంలో రక్తము ఆఖరి బొట్టు వరకు బయటికి రావాలంటే సిలువ కావాలి. అందుకు ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకొనెను. అందుకని ఈ యొక్క గుడ్ ఫ్రైడే పర్వదినమున సిలువ మన మానవాళి రక్షణకు అవసరం.